జై వాల్మీకి!
జై వాల్మీకి!
జై వాల్మీకి!
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు మహర్షి వాల్మీకి బోయ సంఘం తరఫున కదిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత మరి వాల్మీకులందరూ పెద్ద సంఖ్యలో వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని పాదయాత్ర చేసుకుంటూ కదిరిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాల్మీకుల సమస్యల గురించి తెలియజేసుకుంటూ ఈరోజు లక్ష్మీనరసింహస్వామి పాదాలను మరి ముక్కొని వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని చెప్పి మరి రెఫరెండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్లకు, ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి వాళ్లకు, మరి ఈ కార్యక్రమాన్ని అహర్నిశలు కష్టపడి ప్రతి ఒక్కరికి ఒకటికి 10 సార్లు ఫోన్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ రప్పించుకొని వాల్మీకులందరూ కూడా ఒకటే, మనమందరూ కూడా ఒకటే, సంఘాలు ఎన్ని ఉన్నా కూడా మన సమస్య ఒకటే కాబట్టి అందరూ కూడా ఒక కలసాలనే ఉద్దేశంతో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మహర్షి వాల్మీకి బోయ సంఘం కమిటీ సభ్యులందరికీ కూడా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 69 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి తెలుసు, 69 సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కేవలం 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులకు మాత్రమే ఎస్టీలో కలపాలని, మిగిలినటువంటి 5 జిల్లాల్లో వాల్మీకులు ఎలాగో ఎస్టీలో ఉన్నారు. మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, మా బామ్మర్దులు, మా ప్రతి ఒక్కరూ, మా కుటుంబ సభ్యులందరూ కూడా మేము ఇచ్చి పిచ్చుకోండే వాళ్ళందరూ కూడా ఎస్టీలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే మరి ఎస్టీ రిజర్వేషన్ ఫలాలను పొందుతూ మరి విద్యపరంగా, ఉపాధి పరంగా, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతుంటే కేవలం ఈ 8 జిల్లాల్లో ఉండే వాల్మీకులు మాత్రమే చేసినటువంటి పాపం ఏమి, మేము చేసినటువంటి ద్రోహం ఏమి, మేము వాల్మీకి మహర్షి రక్తం కాదా, మేము వాల్మీకి మహర్షి సంతతులు కాదా అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడికి అందరికీ కూడా మమ్మల్ని ఎందుకు వాల్మీకుల్ని ఎస్టీ నుంచి తొలగించినారో, మేమందరూ అడవి బిడ్డలు కాదా, మరి ఈరోజు శ్రీరాముడిని తీసుకొని వచ్చినటువంటి జాతి మాది, శ్రీరాముడి పేరు తెలుస్తున్నారంటే దానికి సంపూర్ణ రామాయణాన్ని లిఖించినటువంటి వాల్మీకి మహర్షి రక్తమైనటువంటి సంతతులైనటువంటి మమ్మల్ని ఈరోజు రిజర్వేషన్ నుంచి దూరం చేసిన మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా కన్నీటి చురుకు తీసుకుంటూ 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని అందరినీ, వాల్మీకులందరినీ కూడా ఏకదాటిపై తీసుకొని వస్తాము, వాల్మీకులందరూ కూడా ఎస్టీలో ఉండాల్సిన వాళ్ళు, మిమ్మల్ని ఎస్టీలో కలపాల్సిన బాధ్యత మా మీద ఉంది, మాకు ఓట్లు వేయండి, ఒకసారి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకుల ఓట్లతోనే గెలుస్తారని తెలిసినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా వాల్మీకి మహర్షి విగ్రహాలు ఉన్న అంతా కూడా వాల్మీకి మహర్షి సంతతులైనటువంటి వాల్మీకులు ఎక్కడైతే సమూహాలు ఉన్నాయో అక్కడంతా కూడా వాల్మీకులు ఎస్టీలో కలిపే బాధ్యత మాదని పదే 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 69 సంవత్సరాలుగా మాట ఇస్తూనే వస్తున్నారు. మేమందరూ కూడా వాల్మీకులందరూ కూడా వాళ్ళ మాట నమ్మి ఒకసారి కాంగ్రెస్ చూసినాము, ఒకసారి తెలుగుదేశాన్ని చూసినాము, ఒకసారి వైఎస్ఆర్ చూద్దాము, ఇంకోసారి జనసేన చూద్దామంటూ మరి పార్టీలు మారుతూ ప్రతి ఒక్క నాయకుడు చెప్పినటువంటి మాటలను నమ్మి విశ్వసించి మేము ఓట్లు వేస్తూ వాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మరి సీఎంగా, పీఎంగా కూర్చోబెట్టుంటే వాల్మీకులకు ఇచ్చినటువంటి మాటను మాత్రం పక్కన పెడుతూ వాళ్ళ రాజకీయ స్వలాభానికి మాత్రమే వాల్మీకుల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణిస్తూ వాల్మీకులకు నేటికి కూడా మరి అన్ని రంగాల్లో కూడా వెనుకబాటుతనానికి గురైనారని చెప్పి అనేక కమిషన్లు మా మీద ఇచ్చిన రిపోర్ట్లను కూడా చూసినా కూడా ఈ రోజు కూడా ఎస్టీలో కలపడం లేదు. ఈ దానికోసమే ఈ రోజు పెద్దలైనటువంటి మరి వాల్మీకి మహర్షి సంఘం వాళ్ళందరూ కూడా ఈ రోజు తలపెట్టినటువంటి ఈ పాదయాత్రని దిగ్విజయంగా ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదాలతో జయప్రదం చేయడం జరిగింది. ఇదే విధంగానే ఇదే స్ఫూర్తితోనే ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో కూడా వాల్మీకులందరూ ఐకమత్యాన్ని చాటుకుంటూ మనమందరూ ఒకటే, మన దారులు వేరైనా కూడా గమ్యం ఒకటే అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ అనే అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు వాల్మీకులందరూ కూడా ఎస్టీలో కలుపుతామని చెప్పి మరి కర్నూలు సభలో చెప్పడం జరిగింది. రాముని పేరు తీసుకొని రైల్వే స్టేషన్లో టీ అమ్ముకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశానికే ప్రధాని కావడం జరిగింది. దీనికి కేవలం ఆ రామ పేరే 24 గంటలు రాత్రి పనుకున్నా కూడా నిద్రలో కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు పీఎం కావడం జరిగింది. ఆ నరేంద్ర మోడీ గారు కూడా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకులందరి తరఫున కోరుకుంటున్నాం. వాల్మీకులందరూ కూడా మోడీ గారికి తెలియజేయడం ఒకటే, ఈరోజు సంపూర్ణ రామాయణాన్ని లిఖించి రాముని చరిత్రను తీసుకొని వచ్చినందుక వాల్మీకుల్ని ఎస్టీ నుంచి తొలగించినారు. మరి ఆ రోజు ధర్మవ్యాధుడు ధర్మాన్ని రామునికి నేర్పించి ధర్మవంతునిగా నిలిపినందుక రాముని ఈరోజు వాల్మీకుల్ని ఎస్టీ నుంచి తొలగించినారు. ఈరోజు శబరిమాత రామునికి అన్నం కడుపు నిండా నేరేడు పళ్ళు పెట్టినందుక ఈరోజు వాల్మీకి బిడ్డలను కడుపు కాలుస్తున్నారు. మరి ఈ విధంగా మరి గుహుడైతే మరి ఆ రోజు ఆశ్రయం లేకోకుండా అడవుల నుండి వచ్చినటువంటి రామునికి గుహుడు ఆశ్రయం ఇచ్చినందుక, స్నేహం చేసినందుక వాల్మీకుని ఎస్టీ నుంచి తొలగించినారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి శివునికి కళ్ళల్లోంచి రక్తం వస్తుంటే చూడలేక మా భక్త కన్నప్ప, వాల్మీకి బోయ జాతికి చెందినటువంటి రక్త కన్నప్ప శివునికి తన కళ్ళను ఇచ్చినందుక ఈ రోజు వాల్మీకి జాతిని ఎస్టీ నుంచి తొలగించినారని చెప్పి మరి మోడీ గారికి తెలియజేసుకుంటూ, ఈ విధంగా ఈ రోజు ధర్మాన్ని పునరుద్ధరించాలంటే, ధర్మాన్ని తీసుకొని వచ్చిన జాతి ఏదన్నా ఉందంటే, ధర్మాన్ని కాపాడుతున్నటువంటి జాతి ఏదన్నా ఉందంటే, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా రామతత్వాన్ని నింపినటువంటి జాతి ఏదన్నా ఉందంటే కేవలం వాల్మీకి జాతి మాత్రమే. ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారు మీరు గుర్తు పెట్టుకొని, మరి 24 గంటలు రాముని పేరు తీసుకొని పోయే, ముందుకు తీసుకొని పోయే మీరు ఆ రాముని పేరుని రాసి రాముని చరిత్రను తీసుకొని వచ్చినటువంటి వాల్మీకులు దిగినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రాజకీయ నాయకులందరూ కూడా తెలుగుదేశం అయితేనేమి, వైసీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, ప్రతి ఒక్క కాంగ్రెస్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా వాల్మీకుల్ని ఎస్టీలో కలుపుతాం, కలుపుతాం, కలుపుతాం అని చెప్పి ఎలక్షన్ల ముందు చెవులు పగిలేటట్టుగా వాల్మీకులకు మరి 24 గంటలు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఈ హామీలను వెంటనే నెరవేర్చుకునేదానికి ప్రయత్నం చేయాలని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా దీనికి సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పి వాళ్ళు అనుకుంటవచ్చు, వాల్మీకుల ఓట్లతోనే మేము గెలిచినామా, ఎమ్మెల్యేలు అయినామా, ఎంపీలు అయినామా అని అనుకోవచ్చు. కానీ వాల్మీకుల జనం చూసి, జనసంఖ్య చూసి, జన సమీకరణ చూసే మీకు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చినారనే విషయాన్ని, వాల్మీకి జాతిలో పుట్టినందుకే మీకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, మరి ఎమ్మెల్సీ టికెట్లు ఇవన్నీ ఇచ్చినారని చెప్పి మీరందరూ గుర్తు పెట్టుకొని వాల్మీకి జాతిలో పుట్టిన రుణాన్ని మీరు తీర్చుకునే అవకాశం ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒకటిగా ఉన్నాయి కనుక వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి తీసుకొని రావాల్సిన మొట్టమొదటి బాధ్యత ఎవరైనా ఉందంటే ఎమ్మెల్యే, ఎంపీలకే అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, ఈ సభకు విచ్చేసి జయప్రదం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ మీటింగ్లు జరిగినా కూడా, ఎక్కడ ఏ సభలు జరిగినా కూడా, ఎక్కడ వాల్మీకులకు అన్యాయం జరిగినా కూడా ప్రతి ఒక్కరూ ఇదే విధంగానే పెద్ద సంఖ్యలో విచ్చేసి ఆ సభలన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి మరి ఈ ఇంతటి సభకు నన్ను ఆహ్వానించినటువంటి జక్కుల శ్రీనివాసరావు గారు కానీ, మరి మహర్షి వాల్మీకి బోయ సంఘం మరి కార్యనిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కదిరి ఖాదీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదాలతో రాబోయే వాల్మీకి జయంతి లోపల వాల్మీకుని ఎస్టీలో కలపాలని చెప్పి మరి కోరుకుంటూ, జై వాల్మీకి!
జై వాల్మీకి!
జై వాల్మీకి!
జై వాల్మీకి!